రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిని రాజకీయంగా మాత్రమే వాడుకుంటోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. సింగరేణిని రక్షించాల్సిన బాధ్యత కేంద్రానికి ఉందని స్పష్టం చేశారు. సింగరేణిలో కేంద్ర ప్రభుత్వానికి 49% వాటా ఉందని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసిందని చెప్పారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సింగరేణి కార్మికుల కష్టాలు నాకు తెలుసని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా కార్మికులకు మేలే జరుగుతుందని తెలిపారు.
వరి, పత్తి లాంటి అనేక ఉత్పత్తుల మీద పెంచినటువంటి ఎంఎస్పి
కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులపై పెద్ద ఎత్తున కనీస మద్దతు ధర పెంచేలా నిర్ణయం తీసుకున్న సందర్భంగా తెలంగాణ రైతుల తరపున ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు.
రైతులకు ఎంతో లాభం చేకూరుతుంది.
వరి, పత్తి లాంటి పంటలకు మద్దతు ధర పెంచడంతో రైతులకు లాభం చేకూరుతుందని అన్నారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము రైతుల పక్షపాత ప్రభుత్వం 1966లో నిర్ణయించిన విషయం కావచ్చు.
10 ఏళ్ల క్రితం వరి క్వింటాలుకు కనీస మద్దతు ధర 1300 ఉంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం దానిని 1000 రూపాయలకు పెంచి 2300 చొప్పున అందిస్తోందని తెలిపారు.
ఆ రోజు నుంచి 2014 వరకు పెంచినటువంటి ఎంఎస్పి కనీస మద్దతు ధర 1300 ఉంటే ఈ 10 సంవత్సరాలలో
పత్తి క్వింటాలకు 501 చొప్పున పెంచి 7121 మద్దతు ధరను అందిస్తోందని వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల పేరుతో ప్రజలకిచ్చిన హామీలను విస్మరిస్తోందని కిషన్ రెడ్డి విమర్శించారు.
మోడీ గారి ప్రభుత్వము 1000 రూపాయలు పెంచడం జరిగింది. 48 ఇయర్స్లో 1300 అయితే ఈ 10 ఇయర్స్లో 1000 రూపాయలు పెంచి ఈరోజు 2300 రూపాయలు ప్రతి క్వింటాల్కు రైతులకు చెల్లించేటువంటి విధానము తీసుకురావడం జరిగింది. సుమారు 13 రకాల ఉత్పత్తులకు కనీస మద్దతు ధర పెంచడం జరిగింది. ఇది ఈ సందర్భంగా తెలంగాణ రైతుల తరఫున కూడా నేను మోడీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వ్యాఖ్య చేసినట్లయితే కొత్త సిమెంట్ ఇండస్ట్రీస్ వచ్చేది, ఐరన్ ఓర్ ఆధారితమైనటువంటి అనేక ఇతర పరిశ్రమలు వచ్చేది, అనేక రకాల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగేది, రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చేది. కానీ చేయలేదు. అందుకే మొన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పాం, మీరు చేస్తారా?